రుధిరద్రవంకాన రౌద్రం ధ్రువాంతాన ఉద్భవించెను యముని నేత్రం. అగ్ని ప్రవేశాన ఉగ్రస్వరూపాన ఉజ్వలించెను నయన వర్ణం. ఆపాద శబ్దం మృత్యుం మృదంగం ఆమేను వర్ణం కాల ప్రచండం ఉచ్ఛ్వాస ఘోషలే ఉప్పెనల ఉద్ధృతం. కంఠం ప్రకంపనలు భీకార భీకరం కనహస్తభూషణం పాశం భయంకరం. దండధర ధర్మం ప్రాణి సంహరణం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం.
ఏమిది, దేవాధిపతులందరూ కూడి శ్రీ మహావిష్ణువునే వెంట పెట్టుకుని మరీ వచ్చారు?
మీకు తెలియదా స్వామి, ధర్మ పరిరక్షకుండా, నిష్ఠా గరిష్ఠుండా, నరకలోక పరిపాలకుండా
యముండా.
అయినా నేను ఈనాడు ఓటమి పాలైతుంది. నా యమపాశము ఒక మానవ ప్రాణమును తీసుకుని రాలేక వెనుదిరిగి వచ్చినది. ఆ అవమాన భారంతో నా హృదయం దహించి వేయుచున్నది. ఒక అల్పజీవి ప్రాణాన్ని కూడా తీయలేని నేను అసమర్థుడను. అసమర్థుడికి ఆ సింహాసనం మీద కూర్చునే అధికారము అర్హత లేవు. అందుకనే ఈ క్షణం నుంచి నా పదవి నుంచి వైదొలుగుతూ ఈ కిరీటాన్ని తీసి మీ ముందుంచుతున్నాను.
ఆగు యమధర్మరాజా, ఆవేశపడకు. నేను లిఖించిన ప్రకారం ఆయుష్ ముగిసి ప్రాణము నిలిచెనన్న ఆలోచించదగ్గ విషయమే.
అవును,
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఈ వైపరీత్యమునకు కారణం చెప్పవయ్యా శివయ్య.
యమధర్మరాజా, ఇందులో నీ అసమర్థత ఏమీ లేదు. ఆమె మెడలో ఉన్న ఏకముఖి రుద్రాక్ష ఈ సంఘటనకు కారణం. అది ఆమె మెడలో ఉన్నంతకాలం మృత్యువు ఆమె దరి చేరదు.
యమపాశాన్నే ఎదుర్కోగల శక్తివంతమైనదా ఆ రుద్రాక్ష?
అవును. ఒకానొక సమయంలో నా భక్తుడైన కన్నప్పను శోధించుటకు నా కన్నుల నుండి రక్తాశ్రువులు రాల్చాను. అవి భూమిపై పడి రుద్రాక్షలుగా మారాయి. వాటిలోని ఒక ఏకముఖి రుద్రాక్ష నా భక్తుని ఇంట కొన్ని తరాలుగా పూజింపబడుతోంది. అది ఇప్పుడు ఆమె కంఠమున చేరి యమపాశమునకు ఆటంకమైనది.
ఆ యువతి మెడలో ఉన్న రుద్రాక్షను తొలగించినచో సమస్య పరిష్కారమగును.
ఆ రుద్రాక్షను ఆమె తనకు తానే తీయవలను తప్ప మరొకరు గాని మహిమల వల్ల గాని తీసినా ప్రయోజనముండదు.
మరి ఇప్పుడు ఏమి చేయవలెను?
నారాయణ నారాయణ పరమశివ నమో నమః. అందరినూ ఇక్కడే ఉన్నారు. శ్రీమన్నారాయణ, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? మీకోసం కాలు అరిగేలా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చాను.
అంతా అబద్ధం. ఇక్కడే ఏమోలో నక్కలా దక్కి విషయమంతా తెలుసుకుని ఇప్పుడు వస్తున్నాడు.
యమయమ, అసలు ఏమి జరిగినది?
ఇంతకాలము గద మాత్రమే లేచుటలేదని బాధపడుతుండేవారు ఇప్పుడు పాశము కూడా పనిచేయుటలేదని పరితపించుతున్నారు.
విచిత్రగుప్త!
స్వామి!
నారద, నీకు తెలియనిది కాదు. ప్రస్తుత సమస్యకు పరిష్కారం నీవే చెప్పవలెను.
నేను మంచి చేసినా అందరూ ఆడిపోసుకునేవారే గాని ప్రశంసించేవారు ఒక్కరునూ లేరు. అయినా తప్పుతుందా? శివునాజ్ఞ శిరోధార్యం. ఇక మీతోనే పని. నారాయణ, పదండి.
ఇప్పుడు నా గౌరవం మీ చేతుల్లో ఉంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత మీది.
ఆగండి, నేను చెప్పేది వినండి. వినపడకపోతే మళ్ళీ అడగండి. మా రాజుగారు రంభా ఊర్వశిని చూసే షాక్ అవ్వలేదు. అలాంటిది మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు. పడి చస్తున్నారు. చచ్చినా మీ మీదే పడతానంటున్నారు. కాదనకండి, ఆయన ఊరుకోరు. ఆయన ఎవ్వరూ ఆపలేరు. రాత్రింబవళ్ళు మీ ధ్యాసలోనే ఆనకొండలా మెలికలు తిరిగిపోతున్నారు. మీరు లేకుండా బతకలేనంటున్నారు. నరకయాతన అనుభవిస్తున్నారు. మీతో చెప్పుకోలేక కేబుల్ కనెక్షన్లా మీ ఇద్దరికి కనెక్షన్ కలపమని నన్ను పంపించారు. మీరు టీవీ అయితే ఆయన రిమోట్, మీరు సెల్ అయితే ఆయన ఛార్జర్. కాబట్టి మీరు ఒప్పుకుంటే నవ్వండి, లేదంటే కోప్పడకండి. ఇదేనండి లవ్ అంటే.
ఊరుకోరా నానా. అయ్యో ఏడవకు, అదిగో చూడు. హాయ్.
ఇంక నీదే ఆలస్యం, అర్జెంట్గా వెళ్ళి వాళ్ళ అమ్మని లైన్లో పెట్టి.
అమ్మ,
నేను అనేది ఐశ్వర్యకి అంతా చెప్పేశాను కదా, ఐశ్వర్య అమ్మ దగ్గరికి వెళ్ళి ఐశ్వర్యకి నాకు పెళ్లి చేయండి అని అడుగు.
అసలు నువ్వు ఐశ్వర్యకి ఏం చెప్పావు? తనేం చెప్పింది?
<laughs> నేను చెప్పిందంతా విని మందార పూలా నవ్వింది.
నవ్విందా? తాత, నీ మేలు మర్చిపోలేను, వస్తాను. ఆ తాత, భూలోకంలో నాలాంటి లవర్స్ చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళందరూ పెద్దవాళ్ళకి చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉన్న 4 రోజులు ఆ పనిలో ఉండరాదు.
ఈ పని మనిషిని అడ్డం పెట్టుకుని నన్ను పెర్మనెంట్గా బ్రోకర్ని చేసేలా ఉన్నాడు. ఎలాగూ ఈ పని మనిషి నరకానికి వస్తుంది కదా, అప్పుడు చూసుకుందాం. ఈ లోపుగా తపస్సు చేసుకుందాం. నారాయణ నారాయణ. మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు, పడి చస్తున్నారు, చచ్చినా మీ మీదే పడతానంటున్నారు.
తలుపు మూసావెందుకు?
ఈ విషయం మన మధ్యనే ఉండాలని,
ఏంటి నువ్వు అనేది?
మనసులో మాట డైరెక్ట్గా చెప్పేయాలని. కంగారు పడకండి. ప్రేమంటే ఏంటో, అది ఎంత పవర్ఫుల్లో ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అలాంటి ప్రేమని పైకి చెప్పకుండా లోపల దాచుకోవటం పొరపాటు. అందుకే అది వ్యక్తం చేయడానికి వచ్చాను.
ఇది చాలా తప్పయ్యా.
ఓ మానవమూర్తిని ఇష్టపడడం, కావాలనుకోవడం తప్పెలా అవుతుందండి?
లోకం దృష్టిలో ఇది చాలా తప్పు.
ఆపండి. ప్రేమంటే నేరంగా ఘోరంగా భావించే ఈ లోకాన్ని నేను పట్టించుకోనండి. మీరు ఊమానండి, అంతే అంతే.
మా ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఏమవుతుందండి? ఏమవుతుంది? ధైర్యంగా ఉన్న విషయం చెప్పేద్దాం. కొన్ని రోజులు బాధపడతాడు, తర్వాత అనే అడ్జస్ట్ అయిపోతాడు, పోతే పోయిందిలే అని. అయినా ఇద్దరం ఇష్టపడ్డాక ఒకళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? అంతగా శివగారు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, మీరు ఒప్పుకుంటే చాలు, లేపుకెళ్ళిపోతాను.
నువ్వు చేస్తుంది మహాపాపం, మర్యాదగా వదులు.
నా మనసు మీ ముందు పరిచాను. మీరు దయ తెలిస్తే నేను ధన్యుణ్ణి అవుతాను. అర్థం చేసుకోండి.
చూడండి సార్, మన కలియుగ దుశ్శాసనుణ్ణి.